ప్రతి సంచికకి ముఖ చిత్రం వేస్తున్న మిత్రుడు, మన ఆత్మీయ అతిథిగా విచ్చేసిన శివాజీ గారు, శివాజీ గారి ధన్యవాదాలు. ఆయన నేను రుణమో పణమో ఇస్తాను కానీ అడగకుండానే చక్కటి ముఖ చిత్రాలు వేసే శివాజీ గారు ధన్యవాదాలు. రెండవది, మనం కొంచెం డిస్ట్రాక్షన్ లేకుండా ఉంటే నా నా కథ ముందుకు వెళ్తుంది, లేకపోతే మనం కంచికి వెనక్కి వెళ్తాం. రెండవది, మన వెబ్సైట్ ఉంది, ఆయన నిర్వహిస్తున్న శ్రీ కిరణ్ కుమార్ గారికి ధన్యవాదాలు. శ్రీ కిరణ్ కుమార్ గారికి నమస్కారం. మీరు ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నారు, కొంచెం వీడియో తీస్తున్నారు ఆయన, ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు. తర్వాత ఈ రెండు పుస్తకాలు, మిగతా రెండు పుస్తకాలు, ఈ ప్రకాశం గురించి ఎక్కువ చెప్పలేదు, ఎందుకంటే ఇందులో అమూల్యమైన వ్యాసాలు వేశాం ఈసారి కూడా. అందులో ఏమంటే గురజాడ భాష రచనలో భాషా వైశిష్ట్యం గురించి నిపుణులైన వారితో రాయించాం. గురజాడ పి గురజాడ సాహిత్యం మీద పిహెచ్డి చేసిన వారితోటి, బోధించిన వారితోటి రాయించాం. అవి ఆన్లైన్లో పెడతాం. దీని ఆవిష్కరణ సందర్భంగా కొన్ని కాపీలు మాత్రమే వేసాం. మన ఆన్లైన్ పద్ధతి కాబట్టి అందరూ ఆన్లైన్లో చదవచ్చు. తర్వాత ఈ కథల పుస్తకం ఒకటి, మీ పేరు ఏమిటనేది ఆయన రాసిన కథ, ఒక కథ పేరుతోటి మీ పేరేమిటి ఇతర కథలు అన్న పేరుతో ఒక పుస్తకం ప్రచురించాం. దీని గురించి క్లుప్తంగా చెప్తాను. ఒకటి ఏమంటే దీంట్లో గురజాడ రాసిన కథలు ఎక్కువ లేకపోయినా తెలుగులో రాసిన నాలుగు కథలు వాటిని ప్రచురిస్తూ వారు ఒక్కొక్క కవి కథ మీద వ్యాఖ్యానం వ్యాఖ్య రాయి. దానితో పాటు ఈ సంచిక చేసింది ఏమంటే, ఇందాక కన్యాద కూర్పు రెండు ఒకటి రెండు కూర్పు గురించి చెప్పారు. అలాగే గురజాడ నిబద్ధత ఏమంటే రివైజ్ చేయడం. ఆయన రాసిన దిద్దుబాటు కథని కమలిని అనే పేరుతో కొంత భాషను సంస్కరించి వాడుక భాషను వాడి చేయడం ఒకటి. ఈ ఈ ఈ పుస్తకంలో రెండు కూర్పులు వేసి అందులో విశేషాలు రాయించాం. అంటే ఫస్ట్ కూర్పుకి సెకండ్ కూర్పుకి ఉన్న తేడా భాష పరంగా అనేది ఒక వ్యాసం కూడా దీంట్లో వేసాం. అలాగే మతము విమతము అనేది కొంచెం ఈ రోజుల్లో ఒక ఒక ఒకరికి ఒక ప్రాంతం వరకు, ఒక వర్గం వరకు నచ్చవచ్చు, ఒక వర్గం వరకు నచ్చదు. మతము విమతము పెద్ద మసీదు అనే పేరుతో రాసిన రెండు రెండు కథ రెండు పేర్లు, పెద్ద మసీదు అలాగే మతము విమతం. చిన్న కథ కానీ చాలా పెద్ద సందేశాన్ని ఇచ్చే కథ, దాన్ని కూడా వేసాం. మేము ఏ కథని మేము ఉపేక్షించలేదు. ఎవరైనా ఎవరికైనా అపోహలు ఉండొచ్చు, కమ్యూనిస్ట్ కాదు, సభాపూర్వకంగా చెప్తున్నాను. నేను నాస్తికుడు కాదు, సభాపూర్వకంగా చెప్తున్నాను. గురజాడ కమ్యూనిస్ట్ కాదు, గురజాడ నాస్తికుడు కాదు. కాబట్టి ఆయన వేసింది వేసినట్టుగానే వేసినట్టుగా, ఆయన రాసింది రాసినట్టుగానే వేసాము. ఆయన ఎందుకు ఇంతకాలం మరణించిన తర్వాత కూడా బతికున్నాడు అని ఎంతో మందికి నాలాంటి వాళ్ళు కూడా అనుమానం రావచ్చు, వచ్చింది. కాబట్టి నేనే సమాధానం చెప్పుకున్నాను. రెండు మాటలు మా నేను రాసిన దాన్నే చదువుతాను మీ అందరి కోసం. రాసినది భాషలో అంత ఎక్కువ కాదు, కానీ ఆయన సృష్టించిన పాత్రలు తరతరాల తరతరాల సాహితీ ప్రేమిని ఉత్తేజపరుస్తూ చదువుల గుండెల్లో కూర్చుని ఉంటాయి. గురజాడ కమ్యూనిస్టులకి కార్ల్ మార్క్స్ గాను, అభ్యుదయవాదులకి ఆదర్శవాదులకి అగ్రజులుగాను, ఛాందసులకి సత్యవాదిగాను కనిపిస్తాడు. అంగబలం అర్ధబలం లేని అర్భక సామాజిక చైతన్యమూర్తి శతాబ్దికి పైగా తెలుగువారి గుండెల్లో అభ్యుదయ భావ ఆలోచనలు ఉవ్వాడిస్తున్నాడు. దీనికి కారణం ఆయన వాక్యానికి ఉన్న బలం, కళానికి ఉన్న పదును, ఆయన మాటల రాతల వెనుక ఉన్న నిజాయితీ. ఆయన కుటుంబంలో పుట్టిన వారు ఆయన ఇంటి పేరుకు వారసులు కావచ్చు, కానీ ఆయన సృష్టించిన సాహిత్యాన్ని కూలంకషంగా చదివి ఆయన మాటలకి ప్రభావితమై ఆయన ఆదర్శాలను ఎంతో కొంత ఆచరిస్తున్న ఎంతో మంది సాహితీవేత్తలు, సామాజిక చైతన్య స్ఫూర్తిదాతలు కూడా గురజాడ వారసులే. వీరు గురజాడ స్ఫూర్తిని, కీర్తిని వారి వెంట నిరంతరం మోసే సాహిత్య నిత్యాగ్నిహోత్రులే. ఇది నేను మీ అందరి గురించి, మనందరి గురించి రాసింది. ఎందుకంటే ఇక్కడికి సభకి గురజాడ మీద అభిమానంతో వచ్చిన మీరందరూ మనందరూ గురజాడ వారసులమే అని ముఖ్యంగా చెప్పడానికి. గురజాడ కథలు కన్యాశుల్కం పాపులర్ అందరికీ తెలుసు, చాలా మందికి తెలుసు, చదివారు, విన్నారు. కానీ గురజాడ కవితలు అంత ప్రాచుర్యంలో రాలేదు. కారణాలు వేరే కావచ్చు, నాకు తెలియదు. ఆయన రాసిన చిన్నపిల్లల పాటలు అప్పుడప్పుడు వినేవాళ్ళం, వింటున్నాం, కానీ అవి ఆయన రాశారని కూడా చాలా మందికి తెలియదు. అవి బాలగేయాలు అనే దాంట్లో మనం పేరుతో దీంట్లో వేశాం. అది కాకుండా ఆయన మొదట్లో ఆయన కవిత్వం రాయడం మొదలుపెట్టిన మొదట్లో సాంప్రదాయ సాహిత్యాన్ని రాశారు. అందులో ఒకటి ఆ, పుష్పరాగేంద్రుడు ఒకటి, శుభగానం ఒకటి, తర్వాత ఋతుశతకం అనేది ఒకటి, సత్యవ్రత శతకం అని కూడా దానికి వేరే పేరు ఉంది. ఈ మూడు ముఖ్యమైన ఆ, ఛందోబద్ధంగా రాసిన కవితలు అవి ఎక్కువ ప్రాచుర్యంలో రాలేదు. ఎందుకంటే అది అర్థం కావడం కూడా కష్టం. కాబట్టి ఈ పుస్తకంలో వాటిని యథాతథంగా వేసి, అంతేకాకుండా ఒక్కొక్కరితోటి వ్యాసాలు కూడా రాయించాం, వ్యాఖ్యాన సహిత వ్యాసాలు రాయించాం. వ్యాఖ్యాన సహిత వ్యాసాలే కాకుండా ఈ మూడు ప్రాచీన సాహిత్య ధోరణిలో రాసిన మూడు కవితలకి అర్థం అర్థం కూడా రాయించాం. ఒక పెద్ద ఆయనతోటి. ఆ ప్రయత్నాన్ని అందరూ ఆదరిస్తారని, పది మందికి ఈ పుస్తకాలు కొనుక్కునే అవకాశం కల్పిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ ఈ పుస్తకంలో రాసిన ప్రతి ఒక్కరు, వ్యాసం రాసిన ప్రతి ఒక్కరు అభినందనీయులు. ఎందుకంటే నేను చాలా మందిని కష్టపెట్టాను, లేదు సార్ రేపిస్తారా ఎల్లుండి ఇస్తారా అని. ఆ నేను కష్టపెట్టిన వాళ్ళు ఇక్కడ ఆయన కూడా ఉన్నారు, దాలినాయుడు గారు ఉన్నారా సార్? ఇక్కడ ఇందాక వచ్చారు. సో దాలినాయుడు గారు వేదగిరి పాటలు అనే ఒక సంక్లిష్టమైన గురజాడ రాసిన ఆరు పాటల సముదాయానికి వ్యాసం రాశారు ఆయన. ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే నలుగురు దాటేసిన తర్వాత దాలినాయుడు గారు కనిపించారు తుమ్మలి శివాజీ గారి దయ వల్ల. అయ్యా నమస్కారం మీకు. ఇంకొక ఒకటి రెండు విషయాలు విషయాలు చెప్తాను. గురజాడని స్మరించుకుంటున్నాం, ఆయన స్త్రీ జలోద్ధరణ దృక్పథాన్ని మనం అభినందిస్తున్నాం. కానీ గురజాడ భార్యను మాత్రం ఎప్పుడు స్మరించుకోవడం లేదు. కాబట్టి ప్రత్యేకంగా ఈ పుస్తకాలు రెండు కూడా ఆవిడకి మనందరి తెలుగు జాతి తరఫున అంకితం చేశాం. తెలుగు సాహిత్య చరిత్రలో అగ్రగణ్యుడిగా నిలిచిన మహాకవి గురజాడ రంగభూమిని ప్రోత్సహించిన మహోన్నత స్త్రీ శ్రీమతి గురజాడ అప్పలనరసమ్మ గారికి తెలుగు జాతి తరఫున ఈ పుస్తకం అంకితం. అది ఈ సభ కూడా ఆవిడని కూడా స్మరించుకుంటే చేయడం సముచితంగా ఉంటుందని నా అభిప్రాయం. తర్వాత ఈ పుస్తకాలు ఎవరు చదవాలి అంటే మీరు మనం నిర్ణయించుకోవచ్చు, కానీ ముఖ్యంగా యువకులు చదవాలి, యువతి యువకులు చదవాలి. కన్యాశుల్కం చాలా కాలం నుంచి వేస్తున్నాం, నాటకాలు వేస్తున్నాం, చూస్తున్నాం. ఈ రోజుకి ఇప్పుడు వేయమంటే వేయడానికి రెడీగా ఉన్నారు కొంతమంది. అయినా ఆయన సాహిత్యం ఇతర ఇతర సాహిత్యాలు కన్యాశుల్కంలో ఎంత ప్రబలమైన సంభాషణలు, భాషాపరమైన విషయాలు ఉన్నా ఆయన రాసిన కథలు మాత్రం అద్భుతమైనవి. ఈనాటికి నిత్య నూతనంగా ఉన్న కథలు. అందుకే ఈ పుస్తకం పేరు నేను వసివాడిన సాహిత్యం అని పెట్టాను. ఆయన కథలన్నింటినీ కూడా ఈ రోజుకి ఏ ఏ రోజుకి ఏ నాటికి కూడా చెక్కు చెదరకుండా వాసన పోకుండా ఉండేవి. అలాంటి కథలని యువకులతో చదివించి వారికి మనం కొంచెం సాయం చేసి అర్థమయ్యేలాగా సాయం చేయాలి. ఆ ప్రయత్నం ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు, సాహిత్యవేత్తలు చేస్తారని, వారికి పుస్తకాలు అందజేసే బాధ్యత దాతలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. నా ప్రసంగం ముగించే ముందు ఒక్కసారి మళ్ళీ ఒక ధన్యవాదపూర్వక అభినందన పూర్వక కార్యక్రమం ఒకటి చేయాలి. ఎందుకంటే యువ చైతన్య దినోత్సవం అని పేరు పెట్టాము. ఇందాక చెప్పినట్టుగా మన వెబ్సైట్ నిర్వహిస్తున్న శ్రీ కిరణ్ కుమార్ గారు హైదరాబాద్ నుంచి పాపం నేను అడిగిన వెంటనే వచ్చారు. రండి సార్ అన్నాను, అడిగిన వెంటనే వచ్చారు. మిత్రమా, ఆయన గత మూడు సంవత్సరాలుగా మన వెబ్సైట్ నిర్వహణకి నాకంటే ఎక్కువ కష్టపడుతున్నారు ఆయన.
మహాకవి గురజాడ.
ఆయనకి ధన్యవాదాలు.
అసమాన కవి, సమాన కవి.
ఆయనకి ఒక చిన్న బహుమతి.
మహాకవి మహాకవి అసమాన కవి అసమాన కవి మహాకవి అసమాన కవి స్త్రీయదగతి సంస్కరణయతి స్త్రీయదగతి సంస్కరణయతి గురజాడ నవ్యాంధ్ర అడుగుజాడ గురజాడ వెలుగు తెలుగు గురుజాడ మహాకవి అసమాన కవి మహాకవి అసమాన కవి.
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్ తలపెట్టబోయ్. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్ తలపెట్టబోయ్. లల్ల లలలల్ల లలలల్ల లలలాలాలాలల్ల లలలల్ల లలలల్ల లలలాలాలాల. పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటు పడబోయ్, తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడేను మనిషోయ్.
నీలి బంగారు మెలతల్లారా, కలవల కన్నుల కన్నెల్లారా, మేలిమి బంగారు మెలతల్లారా, కలవల కన్నుల కన్నెల్లారా, తల్లుల గన్నా పిల్లల్లారా, విన్నారమ్మా ఈ కథను, విన్నారమ్మా ఈ కథను.